హాయ్ అండి, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చి egg fried rice. మీరు ఎప్పుడైనా egg Rice చేయాలంటే ఇలా చేసి చేయండి. వేడివేడిగా తింటే అద్భుతంగా ఉంటుంది. ఇలా కనుక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చూస్తే చికెన్ ఫ్రైడ్ రైస్లా ఉంటుందండి. నిజంగా చికెన్ ఫ్రైడ్ రైస్ అనుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అలాంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా రైస్ని ఈ విధంగా పొడి పొడిగా వండి పెట్టుకోవాలి. అప్పుడే రైస్ బాగుంటుంది. మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్ అయితే ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బౌల్ తీసుకుని అర టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అర టీ స్పూన్ మిరియాల పౌడరు, 1 స్పూన్ సాల్టు వేసుకుని 3 లేదా 4 గుడ్లను ఇలా కొట్టేసి వేసుకోవాలి. తెల్ల సొన, పచ్చ సొన రెండూ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. స్పూన్తో కానీ ఫోర్క్ సహాయంతో కానీ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాక ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తరువాత స్టవ్ని లో టు ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా ఎర్రగా వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఆమ్లెట్ని చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నింటినీ ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని 1 స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల కార్న్ఫ్లోరు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ముక్కలు అంతటికీ బాగా పట్టేలా కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క ముక్కను తీసుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత మంటను లో టు ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ ముక్కలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి, ఒకటి ఒకటి వేసుకోవాలి. వేసుకున్న వెంటనే టర్న్ చేయకూడదు. 2 నిమిషాల తర్వాత మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ సమానంగా వేగేటట్లుగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని మిగతా వాటిని కూడా అలాగే వేయించుకోవాలి. ఒక దళసరి గిన్నె తీసుకుని 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2-3 పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మొత్తం రైస్ని వేసుకోవాలి. మంటను లో టు ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక స్పూన్ వెనిగరు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ ముక్కలను వేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. రైస్ బాగా వేడెక్కాలి. ఎందుకంటే రైస్ చల్లారిపోయి ఉంటుంది కనుక బాగా వేడెక్కేంత వరకు మంటను హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే కొంచెం ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. రైస్ మొత్తం బాగా వేడెక్కేంత వరకు కలుపుకోండి. చివరిగా కొత్తిమీర చల్లుకొని కూడా కలుపుకోవాలి. అంతేనండి, egg fried rice రెడీ. ఎప్పుడైనా మీకు egg fried rice తినాలన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. అంత టేస్ట్గా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ని వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.